నమస్తే అండి. ఈ కూటమి దరిద్రం ఏంటో అసలు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఎక్కడైనా ఎదుటోడు వచ్చి టార్గెట్ చేస్తూ ఉంటాడు, ఎదుటోడు వచ్చి తిడతా ఉంటాడు, ఎదుటోడు వచ్చి ట్రోల్ చేస్తూ ఉంటాడు, ఎదుటోడు వచ్చేసి కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ వింత ఏంటంటే ఇదే కూటమిలో ఉన్నటువంటి నాయకులు, ఇదే కూటమిలో ఉన్నటువంటి నేతలు వీళ్ళని వీళ్ళే టార్గెట్ చేసుకుంటూ ఉంటారు. మొన్నటికి మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారిని బోండా ఉమా గారు, ఇక ఆ తర్వాత మన బాలయ్య బాబు గారు, అక్కడితో అది అయిపోయింది అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఏకంగా అప్పుడు వచ్చిన కొత్తలోనే హోమ్ మినిస్టర్ గారిని టార్గెట్ చేసి, తర్వాత పవన్ కళ్యాణ్ గారి శాఖల్ని మరి కొంతమంది ఎమ్మెల్యేలు టార్గెట్ చేసి, ఇక ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు వంతైంది. పవన్ కళ్యాణ్ గారేమో ఆ డిఎస్పీ ఏదో చేసినాడు, సివిల్ ఇష్యూస్ లో ఆయన అడుగు పెడుతున్నాడు, పేకాట క్లబ్బులకు సంబంధించి ఏదో నడుస్తోంది, దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం ఇవ్వమని చెప్పేసి అధికారులను ఆదేశిస్తే ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు వచ్చేసి సర్టిఫికెట్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఆయుధం ఎలా అయిందంటే, ఇప్పుడు ఒక పోస్ట్ చూసినా అనమాట, మరి వింత ఎంత దారుణం అంటే ప్రదీప్ రెడ్డి చింత, ఇతను వచ్చేసి వైసీపీ పార్టీ డాక్టర్ గారు, ఏ డాక్టర్ అని అడగొద్దు, సరే ఏదైనప్పటికీ కూడా డిఆర్ఎన్ పెట్టుకున్న డాక్టర్ అనమాట. పీకేని వెటకారంతో కొట్టిన విగ్గు అని చెప్పేసి 15 ఏళ్ళు ఊడిగం చేస్తా ఊడిగం చేస్తా అంటే ఎలాంటి మాటలే పడాలి మరి అని చెప్పేసి పోస్టులు వేస్తారు. ఇది ఎవడో పెట్టలేదు. నిన్న హోమ్ మినిస్టర్ గారు ఎంత జాగ్రత్తగా దీన్ని హ్యాండిల్ చేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఆ హక్కు ఉందా అని చెప్పేసి అడిగితే, మాకు లేనటువంటి అసమానతలు కావచ్చు, మాకు లేనటువంటి భేదాభిప్రాయాలు కావచ్చు, మీకెందుకండి అని చెప్పేసి చాలా చక్కగా కొట్టారు దెబ్బ. లెక్క ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి అడిగే అర్హత ఉందంటే ఆయన వచ్చేసి ఒక మినిస్టర్, ఒక సామాన్య పౌరుడే ఎవరైనా తప్పు చేస్తే ప్రశ్నిస్తూ ఉంటారు. అలాంటిది ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక మంత్రి స్థాయిలో ఎమ్మెల్యే కూడా ప్రశ్నించవచ్చు. తప్పు జరుగుతూ ఉంటే క్వశ్చన్ చేద్దా ఏంటి, అడగడం తప్పు. ఈ వీళ్ళు దీని మీద ఎటకారం చేస్తా ఉన్నారు. రఘురామకృష్ణంరాజు గారు అసలు ఆయనకి ఏం అవసరం ఉందని స్పందించినారు నాకైతే అర్థం కాలేదు. ఫస్ట్ నిజంగా ఇది శోచనీయం, ఇది కూటమి చేసుకుంటున్నటువంటి దిక్కుమాలిన దౌర్భాగ్యం.